దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి, మనం దేవుని యొక్క బిడ్డలుగా జీవిస్తున్నప్పుడు, దేవునిలో మనం ఉంటున్నప్పుడు, దేవుని కొరకు ప్రయాసపడుతున్నప్పుడు మనం ఎప్పుడు కూడా సత్యాన్ని విడిచిపెట్టి అసత్యంలోనికి మనం వెళ్ళకూడదు. అవును కదా? ఈ లోకంలో చూసుకున్నట్లయితే సత్యానికంటే అసత్యాన్నే ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అంటున్నారు, ఇదిగో నేనే సత్యమును అని అంటున్నాడు. పిలాతు గారు కూడా నీవెవరు, సత్యం ఏదని అడిగితే ఇదిగో నేనే సత్యాన్ని అని అంటున్నాడు. అంటే ప్రభువారే సత్యమై ఉన్నప్పుడు మనం సత్యాన్ని విడిచిపెట్టి అసత్యములోనికి మనం ఎందుకు వెళ్ళాలి? ఈ దినాల్లో కూడా చూసుకున్నట్లయితే అనేక మంది సంఘాల్లో కూడా అసత్యాన్ని బోధిస్తున్నారు, కానీ సత్యాన్ని బోధించేటువంటి వారు బహు తక్కువ మంది ఉన్నారు. ఈ యొక్క ఉదయకాల సమయంలో చూసుకున్నట్లయితే దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. మనందరికీ తెలిసినటువంటి ఒక వ్యక్తి, భయంకరుడు, దుర్మార్గుడు, దుష్టుడు ఆహాబు. ఇశ్రాయేల్ని పరిపాలిస్తున్నటువంటి ఈ యొక్క ఆహాబు నిజంగా దేవునికి విరోధముగాను యెహోవా దృష్టికి కీడు చేయడానికి తన్ను తాను అమ్ముకున్నాడంట. ఎందువలన? తన భార్య అయినటువంటి యెజెబెలు యొక్క ప్రేరణ ద్వారా, ప్రేరేపణ ద్వారా. చూడండి, ఒక భర్త ప్రేరేపణ వల్ల కానీ, భార్య ప్రేరేపణ వల్ల కానీ, బిడ్డల ప్రేరేపణ వల్ల కానీ మనం ఎప్పుడు కూడా చేయకూడదు. దేవుని యొక్క సత్యం ఏంటో మనం తెలుసుకుని ఆ సత్యాన్ని అనుసరించి ఆ సత్యములో మనం జీవించేవారుగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనం సత్యాన్ని అంగీకరించగలుగుతున్నామా? చూడండి, ఈ లోకంలో చూసుకున్నట్లయితే ఎవరైనా సత్యం గనక ఉన్నది ఉన్నట్టుగా చెప్తే వారిని ఇష్టపడరు, వారి మీద పగ పెంచుకుంటారు, ద్వేషం కలిగి ఉంటారు, వారితో ఎక్కువగా మాట్లాడరు. ఎందుకు? ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా అంటే సత్యాన్నే వారు బోధిస్తారు, సత్యాన్నే తెలియచేస్తారు. అటువంటి వారి మీద పగబడతా ఉంటారు. దేవుని యొక్క వాక్యము ఎంతో స్పష్టంగా పలుకుతుంది. అందుకే కదా దేవుని యొక్క వాక్యం తెలుస్తుంది, సత్యం అంటే మనల్ని స్వతంత్రులుగా చేయను. నువ్వు ఎప్పుడైతే సత్యాన్ని నువ్వు అనుసరిస్తావో ఆ సత్యమే నిన్ను స్వతంత్రంగా చేస్తుంది. ఆ సత్యం చెప్పినప్పుడు ఒకవేళ మన హృదయాన్ని మన హృదయము మన హృదయాన్ని గాయపరుస్తుంది, మనకి బాధను కలిగిస్తుంది. లేకపోతే ఆ సత్యము మన హృదయాన్ని గాయం పరిచినా కూడా ఇదిగో సరైనటువంటి మార్గంలోకి నడిపిస్తుంది సత్యము. ఆ సత్యము మనల్ని బాధించిన గాయపరిచిన మనల్ని నిలబెడుతుంది.
కానీ ఈ లోకంలో సత్యం చెప్పేవారు ఆ మాటలను బట్టి వారు గాయపడి వారి మీద పగ ద్వేషాన్ని పెంచుకుంటారు. ఆ విధంగా ఉండకూడదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అయితే ఈ ఉదయకాల సమయంలో, ఈ అహాబు సమయంలో, ఈ యొక్క అహాబు చివరి సంవత్సరంలో చూసుకున్నట్లయితే మికాయా ప్రవక్త అంటే యెహోవాను పోలిన వాడెవడు? నిజంగా దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది కదా, మనందరము కూడా ఆయన పోలికగా ఆయన ఆయనను పోలి మనం నడుచుకోవాలి. అంటే ఆయన ఎటువంటి సత్యాన్ని కలిగి ఉన్నాడు, ఎటువంటి మార్గాన్ని అనుసరించాడు, ఆయన ఎటువంటి ప్రేమను కలిగి ఉన్నాడో. పోలికంటే ఏమిటి? ఒక మాదిరికరంగా వాటిని మనం అనుసరించి నడుచుకోవాలని. యెహోవా పోలిన వాడెవడో మికాయా. ఇదిగో ఒకవైపు నాలుగు వందల మంది ప్రవక్తలు ఉన్నారు, మరొక వైపు ఒకే ఒక్కడున్నాడు. మనం ఎవరి మాట వింటాం? ఒకడో ఇద్దరు పది ఇరవై యాభై చెప్పిన మాట వింటాం. నాలుగు వందల మంది ఒకే మాట చెప్తుంటే ఆ మాట వింటామా, లేకపోతే ఒక్కడు చెప్పిన మాట మనం వింటామా? నాలుగు వందల మంది చెప్పారంటే న్యాయాధిపతి, జడ్జి, తీర్పు తీర్చేవాడు ఏమంటాడు? నాలుగు వందల మంది సాక్ష్యాలు తీసుకున్నాం, ఇదే కరెక్ట్ అంటారు. ఒకడు చెప్పింది సత్యం కాదు, ఇది అసత్యము అంటారు. ఇక్కడ కూడా నాలుగు వందల మంది ఒకవైపు ఉన్నారు, ఒకే ఒక్కడు మరొక వైపు ఉన్నాడు. చూడండి, దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, నిజంగా మనం దేవునిలో ఉన్నప్పుడు, దేవునికి దగ్గరగా ఉన్నప్పుడు, ఆ సత్యమే, నువ్వు సత్యాన్నే నువ్వు పలుకుతున్నప్పుడు, సత్యంలో ఉన్నప్పుడు మనల్ని బాధించినా గాయపరిచినా, అందులో ఉన్నప్పుడు గాయపరిచినా కూడా అది మనల్ని లేవనెత్తుతుంది, మనల్ని నిలబెడుతుంది, మనల్ని కాపాడుతుంది. ఇదిగో ఈ యొక్క అహాబు చూసుకున్నట్లయితే సిరియా మీదకి మూడు సంవత్సరాల కిందటే అతడు యుద్ధం చేసినప్పుడు ఆ సిరియా రాజైనటువంటి బెన్హదదు అన్నీ ఇచ్చేస్తాడు. ఇంకా ఇదిగో ఇవన్నీ కూడా తీసేసుకోవయ్యా అని చెప్పేసి నన్ను వదిలేయండి అతడు ఒకే ఒక పట్టణాన్ని ఇవ్వడు.
ఆ పట్టణాన్ని ఇవ్వకుండా, ఆ పట్టణం పేరు రామోత్ గిలాదు, రామోత్ గిలాదు అనే పట్టణాన్ని అతడు ఇవ్వడు. ఎందుకంటే అది బాగా అభివృద్ధి చెందింది, బల బలవంతమైనది. అటువంటి పట్టణాన్ని ఈ యొక్క బెనదాదు ఇవ్వకుండా ఉన్నప్పుడు మరి దాని మీదకి దండెత్తాలని, యుద్ధం చేయాలని అహాబు ఆలోచించుకుంటాడు. అహాబు ఎంత దుర్మార్గుడో చూసారా? తన యొక్క కోటను ఆనుకున్నటువంటి నాబోతు ద్రాక్ష తోటను కూడా తీసుకోవాలని అతన్ని చంపి మరీ ఆ ద్రాక్ష తోటను తీసుకుంటాడు. అంటే భార్య యొక్క ప్రేరేపణలో పడిపోయి భార్య యొక్క దుర్మార్గురాలు యెజెబెలు కూడా ఎంత భయంకరాలు. అయితే ఈ ఇంత భయంకరమైనటువంటి ఈ చరిత్ర కలిగినటువంటి అహాబు దుర్మార్గుడు, యెజెబెలు స్త్రీలలో భయంకరమైనటువంటి దుర్మార్గత చూపించినటువంటి స్త్రీ, ఆమె కుమార్తె అతల్య కూడా అంతకంటే ఎక్కువ దుర్మార్గురాలు. సొంత కుమారుడికి అహజ్యాకి దుర్మార్గతను నేర్పించినటువంటి తల్లి. ఈ లోకంలో నిజంగా ఎంత దుర్మార్గురాలైనా తన బిడ్డలకి దుర్మార్గతలో నేర్పించరు తల్లిదండ్రులు. కానీ దుర్మార్గతను నేర్పించినటువంటి తల్లి అతల్య. అతని ఆమె యొక్క తల్లి యెజెబెలు ఇంకా భయంకరస్తురాలు. అంటే ఇంత భయంకరంగా, ఇంత దుష్టత్వము, దుర్మార్గత కలిగినటువంటి కుటుంబంలో ఉన్నటువంటి కుమార్తె అయినటువంటి అతల్యాని యెహోషాపాతు అంటే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడైనటువంటి యెహోషాపాతు కుమారుడు యెహోరాముని యెహోరాముని అహాబు యొక్క కుమార్తెకిచ్చి పెళ్లి చేస్తాడు. చూసారా, మనం ఎప్పుడు కూడా దుష్టులతో దుష్టుల ఆలోచన చొప్పున నడువుక అంటున్నాడు దేవుడు. పాపుల మార్గము నిలువక, అపహాసకులు కూర్చుని చోట కూర్చోకుండా, ఎవరైతే దేవుని మార్గంలో సత్యములో ఉన్నారో వారినే మనం అనుసరించాలి, వారిలోనే మనం జీవించాలి. కానీ ఈ యొక్క యెహోషాపాతు దేవునికి విరోధి, దేవుని దృష్టిలో దుర్మార్గత కలిగినటువంటి ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తిని, ఆ స్త్రీని తన కుమారుడికి ఇచ్చి వివాహం చేశాడు. ఒకానొక దినాన్న యెహోషాపాతు యెహోషాపాతు యూదా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు, అహాబు ఇశ్రాయేలు రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. ఒకానొక దినాన్న యెహోషాపాతు ఆహాబును చూడడానికి వెళ్ళినప్పుడు మరి అతడు అంటాడు, ఇదిగో నేను రామద్గిలాదు మీదకి నేను యుద్ధానికి వెళ్తున్నాను. ఎందుకు? వీరిద్దరు కూడా వియ్యంకులు అవుతారు కాబట్టి నువ్వు నాతో పాటు వస్తావంటే యెహోషాపాతు అంటాడు, ఇదిగో నేను ఎందుకురా, నేను నీవాడను, నా ప్రజలు నీ ప్రజలు, నా గుర్రములు నీ గుర్రములు అని ఆ దుష్టునితోటి, దుష్టుడైనటువంటి ఆహాబుతోటి అంటాడు. అయితే మరి మనం యుద్ధానికి వెళ్ళే ముందు దేవుని యొక్క యెహోవా యొద్ద విచారణ చేయాలి కదా అని అన్నప్పుడు ఇదిగో నాలుగు వందల మందిని తీసుకుని వచ్చి పలికిస్తాడు. ఇదిగో వెళ్ళమంటారు, లేదంటే ఆహాబుతోటి వారు అంటారు నాలుగు వందల మంది కూడా, ఇదిగో నువ్వు ధైర్యంగా నువ్వు నువ్వు సిరియా దేశం మీదకి అక్కడికి నువ్వు వెళ్ళొచ్చు, నువ్వు విజయాన్ని పొందుకుని వస్తావు అని అంటారు నాలుగు వందల మంది కూడా వెళ్ళమని అంటారు. అయితే యెహోషాపాతు దృష్టికి యెహోషాపాతు దృష్టికి ఈ నాలుగు వందల మంది కూడా సరైనటువంటి వారిగా, అంటే తేడాగా ఉన్నటువంటి వారిగా ఈయన దృష్టికి కనబడతారు. మనం కూడా చూడండి, దేవుని యొక్క బిడ్డలమని మనం చెప్పుకుంటాం, దేవుని యొక్క సన్నిధిలోనికి వెళ్తాం, కానీ వారి యొక్క ప్రవర్తన సరిగ్గా ఉండదు, వారి ఆలోచనలు సరిగ్గా ఉండవు. అందుకే ఏమంటారు, తేడా అంటారు. దేవుని బిడ్డలైన చెప్పుకుంటాం, దేవుని సన్నిధిలోనికి వెళ్తారు, తేడాగా ఉంటారు. మనం అట్టి రీతిగా ఉండకూడదు. యెహోవా సన్నిధిలోని మొర్ర పెట్టేవారుగా, యెహోవా సన్నిధిలో విచారణ చేసేవారుగా మనం ఉండినట్లయితే దేవుడు మన పట్ల సాక్ష్యం చెప్తాడు. యెహోషాపాతు గారు ఎప్పుడైతే వీరు తేడాగా ఉన్నారు, యెహోవా సన్నిధిలో విచారణ చేసేవారు ఇంకెవరు లేరా అని అన్నప్పుడు, ఇదిగో ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక ప్రవక్త ఉన్నాడు, కానీ అతడంటే నాకు పగ. ఎందుకు? ఎప్పుడు నాకు విరోధముగానే నాకు కీడే మాట్లాడతాడు, నాకు ఎప్పుడు కూడా నా గురించి మేలు ఎప్పుడు మాట్లాడ్డో, నాకు ఎప్పుడు చూసినా కీడు గురించే మాట్లాడతాడో, నాకు ఎప్పుడు చెడు చెప్తాడు అని అంటాడు. అవును కదా, మంచి ఎప్పుడు కూడా, సత్యం ఎప్పుడు కూడా మనకు ఎలా కనబడుతుంది? చేదుగానే ఉంటుంది. దాన్ని నువ్వు అంగీకరిస్తే అది ఎంతో బలంగా ఉంటుంది. అదే కనుక అసత్యమైతే చాలా తీయగా ఉంటుంది, కానీ అది నిన్ను పాడు చేస్తుంది. ఇప్పుడు సోదరి సోదరుడా, ఈ సమయంలో ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. మనం సత్యంలో ఉన్నామా, లేకపోతే అసత్యాన్ని అనుసరించి నడుచుకుంటున్నామా? ఆ సత్యము మనల్ని గాయపరిచినా కూడా, అందుకే దేవుని యొక్క వాక్యం చదువుతుంది, గాయములు చేయు దెబ్బలు చెడుతనాన్నంట అవి విసర్జిస్తాయంట. సామెతల గ్రంథంలో చక్కగా రాయబడి ఉంటుంది, గాయములు చేయు దెబ్బలు చెడుతనాన్ని విసర్జిస్తాయి. అంటే మనకి గాయము చేసినప్పటికి కూడా మనకి ఎలాగుంటుంది? గాయములు చేయు దెబ్బలు అంతరంగములో చొచ్చి చెడుతనమును తొలగించును. మనకి ఏదైతే గాయమవుతుందో అది మన అంతరంగంలోనికి చొచ్చుకొని ఏం చేస్తుందంట? చెడుతనాన్ని తొలగిస్తుంది. మనం అదే కోరుకోవాలి, అయ్యో నాలో చెడు వెళ్ళిపోవాలి, నాలో ఎప్పుడు మంచి ఉండాలి అంటే మన హృదయం, మన హృదయ అంతరంగం ఏమవ్వాలంట? గాయపడాలి. కానీ ఈ లోకంలో అనేక మంది ఏ మాటలు మాట్లాడుతున్నారు? తీయటి మాటలో. అందుకే అపోస్తలుడైన పౌలు గారు అంటున్నారు కదా, ఇదిగో నేను నా శక్తితో కాదు, నా జ్ఞానంతో కాదు, నా వివేకంతో కాదు, కానీ ఇదిగో క్రీస్తుని గురించిన మాటలు నేను పలుకుచున్నాను, తీయటి మాటలైతే నేను పలకట్లేదు అని అంటున్నాడు. ఈ లోకంలో తీయటి మాటలకే చెవులు ఒగ్గుతున్నారు, కానీ సత్యానికి, వాక్యంలో ఉన్నటువంటి లోతులకి ఎవరు కూడా బహు తక్కువ మంది చెవి ఒగ్గుతున్నారు. ఇదిగో నీకంతా మేలే జరుగుతుంది. ఈ యొక్క నాలుగు వందల మంది కూడా అదే అంటున్నారు, ఇదిగో నీకు మంచే జరుగుతుంది, నువ్వు విజయాన్ని పొందుకుంటావు, నువ్వు జయం కలిగిస్తావు, నువ్వు విజయం సాధించి నువ్వు మరలా తిరిగి వస్తావు అని నాలుగు వందల మంది అంటున్నారు. మనం కూడా అదే కదా. ఈ లోకంలో అనేక మంది దుర్బోధ, అసత్యం చెప్తేనే నమ్మేస్తారు, తీయటి మాటలనే నమ్మేస్తున్నారు. కానీ సత్యం చెప్పేటువంటి ఒక వ్యక్తి, ఇదిగో నేనే సత్యం అన్నాడు, నేనే మార్గం అన్నాడు, ఆయన నేనే జీవం అన్నాడు. ఆ దినాల్లో కూడా ఎవ్వరు కూడా వినలేదు. ఎప్పుడైతే మరి నిజంగా యెహోవా సన్నిధిని విచారించేవాడు ఎవడు లేదో అన్నప్పుడు చూస్తే మనకిది ఒకటో రాజుల గ్రంథం ఇరవై రెండు అధ్యాయంలో ఉంటుంది. అలాగే రెండో దినవృత్తాంతాలు పద్దెనిమిది అధ్యాయంలో కూడా మనకి ఇక్కడ కనబడుతుంది. ఒకటో రాజులు ఇరవై రెండులో చూస్తే, పిమ్మట యెహోషాపాతు నేడు యెహోవా యొద్ద విచారణ చేయదము రండని ఇశ్రాయేలు రాజుతో అనగా, ఇశ్రాయేలు రాజు దాదాపు నాలుగు వందల మంది ప్రవక్తలను పిలిపించి యుద్ధము చేయుటకు రామోత్గిలాదు మీదకి పోదునా పోకుందునని వారిని అడిగాను. అందుకు యెహోవా దానిని రాజైన నీ చేతికి అప్పగించును గనుక పొండని వారు చెప్పిరి. కానీ పొండని అంటున్నారు నాలుగు వందల మంది. అయితే యెహోషాపాతు అంటున్నాడు, యెహోవా సన్నిధిని విచారించువాడు యెహోవా యెహోషాపాతును విచారణ చేయుటకే వీరు తప్ప యెహోవా ప్రవక్తల్లో ఒకడైనను ఇక్కడ లేడా ఆయన అడిగినందుకు ఇశ్రాయేలు రాజు అయినటువంటి అహాబు అంటున్నాడు, ఇమ్లా కుమారుడైన మికాయా, ఇమ్లా కుమారుడైనటువంటి మికాయా, మికాయా అనగానే యెహోవాను పోలినవాడు ఎవడు? ఎవడండి ఈ లోకంలో దేవుణ్ణి పోలినటువంటి వాడు ఎవడున్నాడు? అలా చెప్పుకుంటున్నాం అంతే, ముసుగు వేసుకొని. ఆ ముసుగు తీస్తే మన బండారం బయటపడుతుంది.
ప్రియ సహోదరి సహోదరులారా, యెహోవాని పోలి మనం నడుచుకోవాలి. ఈ మికాయ ప్రవక్త ఉన్నాడని అని యెహోషాపాతుతోటి అంటాడు. ఒకడున్నాడు, అతని ద్వారా మనము యెహోవా యొద్ద విచార విచారణ చేయవచ్చును, కానీ అతడు నన్ను గూర్చి మేలు ప్రకటింపక కీడే ప్రకటించుచున్న ప్రకటించుచును గనుక అతని యందు నాకు ద్వేషము కలదని యెహోషాపాతుతో అనగా, అతడు ఎప్పుడు కీడే పలుకుతాడు. అందుకే అతడంటే నాకు పగ, కోపం, ద్వేషం. నాకు మంచి చెప్పేవాడు ఎప్పుడు కూడా పగవాడిగానే కనబడతాడు. పగవాడంట లెక్కలేని నిన్ను ముద్దులు పెడతాడంట. అదే కనుక నిన్ను ప్రేమించేవాడైతే గద్దిస్తాడు, సత్యమే చెప్తాడు. పగవాడైతే అసత్యం చెప్పేసి ముద్దులు పెట్టి నిన్ను మోసగిస్తాడు. ఏది సత్యమో ఏది అసత్యమో, ఎవడు మంచివాడు ఎవడు చెడ్డవాడో మనం తెలుసుకోవాలి. ఇదిగో ఈ దినాన్న ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మికాయా యెహోవాని పోలినటువంటి వాడు వాడెవడు? ఈ యొక్క అహాబు అన్నప్పుడు, వాడంటే నాకు పడదన్నప్పుడు, మరి నిజంగా అప్పుడు యెహోషాపాతు అంటున్నారు, రాజైన మీరు అలా అనవద్దు, నువ్వు రాజువు, ఇశ్రాయేలుకు రాజువు నువ్వు, నువ్వు అలాగ అనవద్దు. ఎందుకు? దుర్మార్గుడు కాబట్టి ఆ విధంగా అంటున్నాడు అహాబు. నాకంటే పడదు, నాకు కోపం, ద్వేషం అని. యెహోషాపాతు అంటున్నాడు, నువ్వు రాజువు, అలా మాట్లాడొద్దు అన్నప్పుడు అతన్ని ఇక్కడికి పిలిపించండి అన్నప్పుడు ఆ పిలిపించడానికి వెళ్ళినటువంటి ఆ వ్యక్తి కూడా ఏమంటున్నాడు? మికాయను ఒకటో రాజులు ఇరవై రెండు పదమూడులో చూస్తే, మికాయను పిలవబోయిన దూత ప్రవక్తలు ఏకముగా రాజుతో మంచి మాటలు పలుకుచూ ఉన్నారు గనుక నీ మాట వారి మాటకు అనుకూలపరచమని అతనితో అనగా. చూసారా, నాలుగు ఎవడైతే కనుక దూత వెళ్ళాడో మికాయను తీసుకురావడానికి వెళ్ళటానికి, ఆ దూత కూడా అతనితో అంటున్నాడు, వాడు తేడాగాడు కనుక, వాడు అసత్యాన్ని చెప్పేవాడు కనుక, ఇదిగో నాలుగు వందల మంది ప్రవక్తలు ఒకే మాట చెప్తున్నారు, నీవు కూడా వారిని అనుసరించి ఇదిగో రాజుతో మంచి మాటలు పలు పలుకుచు పలుకుచున్నారు కనుక నీ మాట వారి మాటకు అనుకూలపరచమని అతనితో అనగా మికాయేలు అంటున్నాడు, యెహోవా దేవాతి దేవుడు ఏదైతే నా నోటంట పలికిస్తాడో అదే నేను మాట్లాడతాను కానీ నా సొంతగా నేను మాట్లాడను. ఈ దినాల్లో అనేక మంది వారి సొంత మాటలు పలికేయటం దేవుని మాటలుగా మలిచేయటం ఎంత భయంకరం అండి. మనం ఎప్పుడు కూడా వాక్యం చెప్తున్నామంటే, ప్రభువా నేనేం మాట్లాడాలి ఈ దినాన్ని, నువ్వేం మాట్లాడతావు అని మనం ప్రార్థన చేసుకోవాలి తప్ప మన సొంత మాటలో ఒకరి గురించి వాక్యం చెప్పే విధంగా మనం ఉండకూడదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యెహోవా మాట్లాడితేనే నేను మాట్లాడతాను అన్నాడు.
అతడు ఎప్పుడైతే రాజు వద్దకు వచ్చినప్పుడు రాజు అంటున్నాడు, మికాయా నీవేమందువు, యుద్ధము చేయుటకు మేము రామోత్గిలాదు మీదకి పోదుమా పోకుందుమా అని అడుగుగా, యెహోవా దాన్ని రాజైన నీ చేతికి అప్పగించను కనుక నువ్వు దాని మీదకి పోయి జయముందునని రాజు తనను. మికాయ అంటున్నాడు, వెళ్ళు, దేవత దేవుడు యెహోవా దేవుడు నీ చేతికి దాన్ని అందిస్తాడు, నువ్వు విజయం పొందుకుని వస్తావో, నువ్వు వెళ్ళు అని అంటాడు. అప్పుడంటే అందుకు రాజు అహాబు అన్నాడు, నీ చేత ప్రమాణం చేయించి యెహోవా నామమును బట్టి నిజమైన మాటలే పలుకు అన్నప్పుడు నువ్వు నిజమే చెప్పు, సత్యమే చెప్పు అంటాడు అహాబు. మికాయ అంటాడు, నువ్వు వెళ్ళొద్దు, ఇదిగో నువ్వు కూలిపోతావు, నువ్వు చనిపోతావు, నాకు కనబడుతుంది పర్వతం మీద ఇదిగో కాపరి లేకపోయినట్లయితే గొర్రెలు ఏ విధంగా అయితే తప్పిపోతాయో ఆ విధంగా నాకు కనబడుతుంది. ఇశ్రాయేలు అందరూ కాపరలేని గొర్రెల వలె కొండల మీద చెదిరి ఉండుట నేను చూచి తిని, వారికి వారికి యజమానుడు లేడు, ఎవరి ఇంటికి వారు సమాధానంగా వెళ్ళవలసిందని యెహోవా సెలవిచ్చినని చెప్పాను. ఇమ్మీడియట్గా ఏమంటున్నాడు? ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఇదిగో కాపరి లేనటువంటి ఆ గొర్రెల వలె కొండ మీద చెదిరిపోయి ఉన్నారని అంటే ఈ విధంగా చెప్పినప్పుడు వెంటనే ఆహాబు అన్నాడు, ఇదిగో యెహోషాపాతు నేను చెప్పాను కదా, ఇతడు ఎప్పుడు కీడే పలుకుతాడు కానీ మంచి ఎప్పుడు పలకడు నాకు. అప్పుడు ఇశ్రాయేలు రాజు యెహోషాపాతును చూసి, ఇతడు నన్ను గూర్చి మేలు పలుకుక కీడే ప్రవచించనని నీతో చెప్పలేదా అనగా, మికాయ ఇట్లనెను, యెహోవా సెలవిచ్చిన మాట ఆలకించము. యెహోవా సింహాసనసీనుడై ఉండగా పరలోక సైన్యమంతయు ఆయన కుడి పార్శ్వమును ఎడమ పార్శ్వం నిలిచి ఉండుట నేను చూచితిని. ఇదిగో అహాబు రామోత్గిలాదు మీదకి పోయి అక్కడ ఓడిపోనట్లుగా ఎవడు అతన్ని ప్రేరేపించునని యెహోవా సెలవీయగా. దేవుడు ఏదైతే మాట్లాడు నేను అదే చెప్తాను. నేను నువ్వు అక్కడికి వెళ్తున్నావు, నువ్వు కూలిపోతావు, నువ్వు మానేస్తావు అని ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే ఈ నాలుగు వందల మంది అబద్ధ ప్రవక్తలు ఉన్నారు చూసారా, ఈ అహాబు పక్కన ఆ నాలుగు వందల మందికి అధికారి, ఆ హెడ్ అడొకడు వచ్చి, అందుకు మికాయ దాగొనుటికై మికాయ ఇట్లు అనగా కెనాయ కుమారుడైన సిద్కియా అతని దగ్గరికి వచ్చి నీతో మాట్లాడుటకు యెహోవా ఆత్మ నా యొద్ద నుండి ఏ వైపుకు పోయినని చెప్పి మికాయను చెంప మీద కొట్టాను. ఏం చేశాడు? మికాయన ప్రవక్తని చెంప మీద కొట్టాడు. చూసారు, ఈ దినాల్లో కూడా ఎవరైతే కనుక సత్యాన్ని చెప్తారో వారిని అంగీకరించరు. చూడండి, అనేక సార్లు మనం చెప్పుకున్నాం, నోవాహు గారు కూడా దాదాపుగా వంద సంవత్సరముల పైనే దేవుని యొక్క వాక్యాన్ని చెరలో ఉన్నటువంటి వారికి బోధించినప్పుడు, పాపమనే చెరలో ఉన్నటువంటి వారికి వెర్రివాడు నలభై రాత్రులు నలభై పగలు వర్షాలు కురిసేస్తాయని ఎవ్వరు నమ్మలేదు సత్యాన్ని. లోతు కూడా తన కాబోయే అల్లులతో కూడా ఇదిగో ఈ యొక్క సొదొమ గొమొర్రా పట్టణం నాశనం అయిపోతుంది, మీరు త్వరగా వచ్చేనంటే అతని యొక్క మామ దృష్టికి ఎలా కనపడ్డాడంట? వాళ్ళ దృష్టికి, అల్లుల దృష్టికి వెర్రివాడిగా, వెర్రోడేడు. ప్రియ సోదరి సోదరులారా, అవును, సత్యం ఎప్పుడు కూడా వెర్రిగానే కనబడుతుంది. నువ్వు దాన్ని అంగీకరించకపోతే, నువ్వు అంగీకరించినట్లయితే అది నిన్ను గాయపరచవచ్చు, నిన్ను బాధపట్టవచ్చు. కానీ గాయములు చేయు దెబ్బలంట అవి అంతరంగంలోనికి చొచ్చుకొని చెడుతనాన్ని తొలగిస్తాయని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. నీకు నీలో ఉన్నటువంటి పాపము తొలగిపోవాలా, నీ చెడుతనం పోగొట్టుకోవాలా అంటే మన హృదయానికి గాయం కావాలి. గాయం అవుతేనే దేవుడు మనతో ఉంటాడు. ఎందుకంటే ఆ సత్యంలో మనం ఉంటాం, ఆ సత్యాన్ని అంటిపెట్టుకుని ఉంటాం, సత్యం మీదే మనం నిలబెడతాం ఎన్ని శ్రమలు వచ్చినా. ఎప్పుడైతే మికాయ మికాయను కొట్టాడో ఈ యొక్క నాలుగు వందల మంది ఉన్నటువంటి అధిపతి, పక్కన ఉన్నటువంటి యెహోషాపాతు ఒక్క మాట కూడా మాట్లాడలేదంటే చూసారా, సత్యం చెప్తున్నప్పుడు అసత్యమే అంటే న్యాయం మీద అనేక సార్లు అన్యాయమే గెలుస్తుంది. ఇక్కడ ఏదైతే ప్రవక్త సత్యం చెప్తుంటే వచ్చి కొట్టాడు. ఈ దినాల్లో కూడా అదే కదా, ఎవరైనా సత్యం చెప్తే అది నమ్మరు, వారి మీద మరల తిరుగుబాటు చేస్తూ ఉంటారు. ఈ దినాల్లో కూడా దేవుని యొక్క సన్నిధిలో కూడా సత్యం చెప్పినటువంటి వారిని దగ్గరికి రానివ్వరు. అసత్యం చెప్పేటువంటి వారే, వ్యర్థమైనటువంటి మాటలు, తీయటి మాటలు పలికేటువంటి వారే వారికి కావాలి. కానీ ప్రియ సోదరి సోదరులారా, ఇదిగో యెహోవాను పోలి మనం నడుచుకోవాలి. ఆయనే మార్గం అంటున్నాడు, ఆయనే సత్యం అంటున్నాడు. కనుక ఆ సత్యాన్ని మనం విడిచిపెట్టకుండా ఆయనకి ఇష్టం బిడ్డలకు మనం నడుచుకోవాలి. ఎప్పుడైతే ఈ యొక్క వ్యక్తి కెనాయ కుమారుడు సిద్కియా అతని దగ్గరికి వచ్చి ఎప్పుడైతే మికాయను చెంప మీద కొట్టాడో ఈ యొక్క అహాబు అంటున్నాడు, ఇదిగో మికాయను పట్టుకుని తీసుకుని పోయి పట్టణపు అధికారి అయిన ఆమోనునకును రాజకుమారుడైన యోవాషునకును అప్పగించి బందీ గృహంలో ఉంచండి. ఇదిగో నేను మరలా తిరిగి వచ్చేంత వరకు కూడా ఇతని బందీ గృహంలో ఉంచండి. మేము క్షేమంగా తిరిగి వచ్చే వరకు అతనికి కష్టమైన అన్నమును నీళ్లును ఇయ్యుడని ఆజ్ఞ ఇచ్చెను. ఇతడు తినలేనటువంటి అన్నాన్ని పెట్టండి, నీళ్లునివ్వండి.
అని అంటుంటే ఆ వెళ్ళిపోతున్నటువంటి సమయంలో కూడా మికాయ అంటున్నాడు. అప్పుడు మికాయ ఎలాగో చెప్పాను, సకల జనులారా నా మాట ఆలకించుడని చెప్పాను. రాజువైన నీవు ఏ మాత్రమును క్షేమంగా తిరిగి వచ్చిన యెడల యెహోవా నా చేత పలుకలేదు. ఇదిగో నువ్వు తిరిగి రావు, ఒకవేళ నువ్వు తిరిగి వస్తే దేవుడు నాతో మాట్లాడలేదు, నేను అసత్యమైపోతాను, నేను అబద్ధికుడిని అయిపోతాను. నువ్వు తిరిగి రావు అంటే వెళ్తా వెళ్తా కూడా సత్యమే చెప్తున్నాడు. అతనికి బాధే, బాధపడుతున్నారు, బంధిస్తున్నారు. ఈ లోకంలో కూడా మనం కూడా దేవుని యొక్క వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా మనం చెప్పినప్పుడు మనల్ని అంగీకరించరు, మనల్ని దగ్గరికి రానెవరు కూడా. అయినా సరే ఆ ప్రభువు మనకి ఏదైతే అప్పగించాడో ఈ సత్యం అనే వాక్యాన్ని, ఆయన గురించి మనం సత్యాన్ని బోధించినట్లయితే ఒకానొక దినాన్న మనం గాయపడిన ఇదిగో మనల్ని నిలబెడతాడు దేవుడు, మనల్ని నడిపిస్తాడు. చివరికి వెళ్తాడు ఆ రామద్గిలాదు ఆ యొక్క ప్రాంతం మీదకి వెళ్తాడు, ఆ పట్టణం మీదకి. అయితే వెళ్ళేటప్పుడు యెహోషాపాతుతో అంటాడు, ఇదిగో నీవు రాజవస్త్రంలోని రా, నేను మారు వేషంలో నేను వస్తానంటాడు. వెళ్తాడు. ఆ రాజు అంటాడు, బెన్హదదు ఆ రాజు, ఇదిగో మీరు ఇశ్రాయేలు రాజుతో తప్ప మరి ఇంకెవరితో కూడా మీరు యుద్ధము చేయొద్దు అన్నప్పుడు, మరి యెహోషాపాతే ఇశ్రాయేలు రాజు అనుకుని యుద్ధం చేస్తుంటే దగ్గరికి వెళ్ళినప్పుడు ఇతడు ఇశ్రాయేలు రాజు కాదని ఆగిపోయినప్పుడు ఒక వ్యక్తి గురి చూడకుండా బాణం వేసేస్తాడు. అది ఎవరికి వెళ్తుంది? దుర్మార్గుడైనటువంటి ఆహాబు యొక్క శరీరంలో దూచుకుని వెళ్ళిపోతుంది. ఇదిగో నాకు గాయమైంది అన్నప్పుడు అతని యొద్ద రథసారథికి చెప్పినప్పుడు అతన్ని రథం మీద ఉంచుతారు. సాయంత్రం అయ్యే వరకు అక్కడే చనిపోతాడు. మొత్తం రథమంతా కూడా రక్తసిద్ధమైపోతుంది. ఆ రథం యొక్క వ్యక్తి ఆ యొక్క కొలంలో వేసులు స్నానం చేస్తున్నటువంటి ఆ ప్రాంతంలో అక్కడ అది కడుగుతూ ఉంటే ఆ రక్తాన్నే కుక్కలు నాగుతాయి. ఆనాడు నాబోతు ద్రాక్ష తోట కావాలని చెప్పి అతన్ని చంపి చేస్తే చేస్తాడు. ఇదిగో అవే రక్తము కుక్కలు నాగుతున్నాయి ఇక్కడ. ప్రియ సోదరి సోదరులారా, మనం ఎప్పుడు కూడా సత్యాన్ని అంగీకరించి అసత్యానికి దూరంగా ఉండాలి. అంతేగాని అసత్యాన్ని మనం అంగీకరించి సత్యాన్ని దూరపరిచే విధంగా మనం ఉండకూడదు. ఇదిగో నాలుగు వందల మంది ఒకే మాట మీద ఉన్నారు, అయినప్పటికీ ఒకే ఒక్కడు దేవుడి పక్షాన నిలబడ్డాడు కనుకే దేవుడు కూడా తోడుగా ఉన్నాడు. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా మనం సత్యాన్ని విడిచిపెట్టకుండా, దేవుని విడిచిపెట్టకుండా. సత్యం అంటే ఎవరు? నేనే సత్యం అంటున్నాడు మన ప్రభువు. ఆ సత్యంలోనే మనం ఉండినట్లయితే, ఆ సత్యం మీద మనం ఆనుకున్నట్లయితే మనల్ని నడిపిస్తాడు.
ఆ సత్యం మనల్ని నడిపిస్తుంది, మనల్ని వెలిగింపచేస్తుంది, మనల్ని ఆస్వాదిస్తుంది. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రి, దినాన సత్యం కొరకున్న తండ్రి ఆక్రాంతనం చెందినటువంటి మిఖాయ యెహోవా పోలిన వాడు ఎవడు? అవును కదా, మాకు ఈ లోకంలో ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మేము సత్యాన్ని విడిచిపెట్టకుండా ఆ సత్యంలోనే ప్రభా, ఒకవేళ ఆ సత్యం మమ్మల్ని గాయపరిచినా గాయములు చేయు దెబ్బలు చెడుతనాన్ని అంతరంగంలో చొచ్చుకుని చెడుతనాన్ని తొలగిస్తా అంటున్నావా. అవునయ్యా, మాలో ఉన్నటువంటి చెడుని, పాపాన్ని, ఆ దుర్మార్గతని వెళ్ళిపోయినట్లయితే నీకిష్టమైనటువంటి బిడ్డలు కానీ ఎదుటి మేము నిలబడతాం. అటువంటి భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. అనారోగ్య బిడ్డలకు ఆరోగ్యాలు దయచేసి నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all.